వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళకి బురదల్లేదే ధ్యేయం. ఇప్పుడు మందు కానివ్వండి, అవన్నీ జరిగినాయి కూడా, గ్రావెల్ కుంభకోణాలు కానీ ఏదైనా జరిగినంత వైఎస్ఆర్సీపీలోనే. వాళ్ళు చేసిన దాన్ని వీళ్ళ మీద బురద చల్లుతున్నారు. అలాంటి మంచి పద్ధతి కాదు. మీరు దాన్ని వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా కానీ నీతి నిజాయితీగా పనిచేస్తుంది. దీంట్లో కూటమిలో ఉండే నాయకులందరూ నీతి నిజాయితీకి నిదర్శనం. అందులో మా డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎప్పుడు కూడా ఏదన్నా చెడ్డ జరిగితే సహించే సమస్య లేదు, తప్పు చేస్తే ఎవరినైనా కానీ క్షమించరు. అందువల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిస్తున్నారు. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కూడా ఈ కార్యాలయంలో జనవాణి కార్యక్రమం పెడుతున్నాము. బుధవారం, శనివారం ఏ సమస్య వచ్చినా కానీ మేము ముందుండి పరిష్కరించేదానికి ముందుంటున్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో టీడీపీ సీనియర్ నేత, Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు వాళ్ళ కుమారుడు చనిపోయారు. వాళ్ళకి మా జనసేన పార్టీ తరఫున సంతాపంగా ప్రకటిస్తున్నాము. వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం వాళ్ళని, మంచి నాయకుడు, టీడీపీలో నిజాయితీ గల నాయకుడు, ఆ చుట్టుపక్కల కావలి నియోజకవర్గంలో పనిచేసిన నాయకుడు, అలాంటి నాయకుడు కూటమి ప్రభుత్వంలో చనిపోవడం బాధాకరంగా ఉంది. ఆయనకి ముఖ్యంగా కూడా సంతాపం తెలియజేస్తున్నాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించెదరు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.